Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, గత 4-5 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో janasena party కేంద్ర కార్యాలయం దగ్గర ఎదర ఫ్రంట్ ఫేసింగ్లో పార్టీకి సంబంధించిన ఒక బిల్డింగ్ అయితే, ఒక భవనం అయితే కడుతున్నారు. అయితే ఆ భవనం గురించి ప్రత్యేకించి కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలోనే కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మెయిన్గా పేటీఎం గొర్రెలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు అనంటే pawan kalyan అధికారంలోకి వచ్చి ప్రజలకు చేసింది ఏమీ లేదు, ఈ 7-8 నెలల్లో ప్రజలకు చేసింది ఏమీ లేదు, కానీ పార్టీ బిల్డింగ్స్, పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన ప్రతిదీ కూడా డెవలప్ చేసేసుకుంటున్నాడు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకున్నాడని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. బుర్ర, బుద్ధి, జ్ఞానం ఇలాంటివి ఏమైనా ఉంటే, ఓపెన్గా చెప్పాలంటే సిగ్గు, నజ్జ ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి రాతలు రాయడానికి మెయిన్గా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి సిగ్గు ఉండాలి. ఎందుకనంటే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అయ్యి దాదాపుగా 1 ఇయర్ దగ్గరకు వచ్చింది. ఏదో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ బిల్డింగ్ స్టార్ట్ చేయాల. ఎలక్షన్ అయ్యేటప్పటికే, అంటే ఎలక్షన్ జరిగిన నెల 2 నెలలకే కూడా ఈ బిల్డింగ్ అనేది 7 ఫ్లోర్లు ఆల్రెడీ కట్టేశారు. అప్పటికి కూడా 7 ఫ్లోర్లు అనేవి స్లాబ్ అనేది పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు బిల్డింగ్ ఫైనల్ దశకు వచ్చి దానికి ఇంటీరియర్ వర్క్సే కానీ ఎక్స్టీరియర్ వర్క్సే కానీ మెయిన్గా బయట ఉన్న ఎలివేషన్ ఏదైతే ఉందో అవి డిజైన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ 7 నెలల్లో రాష్ట్ర ప్రభుత్వానికి pawan kalyan deputycm అయ్యాడు, 5 శాఖలకు మంత్రి అయ్యాడు, చేసింది ఏమీ లేదు, కేవలం ప్రజాధనాన్ని ఉపయోగించుకొని పార్టీ బిల్డింగ్ని డెవలప్ చేసుకున్నాడు, పార్టీ కార్యక్రమాలకి ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాడు అని చెప్పి ఇలాంటి తప్పుడు రాతలు రాస్తున్నారు. మీ జగన్మోహన్ రెడ్డి గారి లాగా pawan kalyan అడ్డంగా తినేసే నాయకుడు అయితే కాదు. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత ఆ తాడేపల్లి ప్యాలెస్ చేంజెస్కి, అంటే అందులో చిన్న చిన్న జరిగే మరమ్మతులకి కోటాను కోట్ల రూపాయలు జీవోలు పాస్ చేసి వాడేసుకున్నారు. ఐరన్ ఫెన్సింగ్ కానీ, సీసీ కెమెరాలు కానీ, రోడ్డు వైండింగ్ కానీ, రోడ్డు డెవలప్ చేస్తున్నామని చెప్పి, రోడ్లో మొక్కలు నాటుతున్నామని చెప్పి, మొక్కలు బాగా డెవలప్ చేస్తున్నామని చెప్పి, ఇలా చాలా కారణాలు చెప్పి, ఒక్కటని కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లో చిన్న గడ్డి పరక కానించి పెద్ద వస్తువు వరకు కూడా ప్రతిదీ కూడా ప్రజాధనాన్ని ఉపయోగించి కొనుక్కున్నారు. మరి ఈరోజు వాళ్ళు వచ్చి pawan kalyan మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకులే కానీ అభిమానులే కానీ, మెయిన్గా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏదైతే janasena party office అనేది అక్రమంగా కడుతున్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి కడుతున్నారని చెప్పి ఏదైతే చెప్తున్నారో, pawan kalyan గారు మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకొని ప్రమాణం చేస్తూ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం డబ్బు వాడలేదని చెప్పి ప్రమాణం చేయగలరు. కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో జరిగే ప్రతి పనికి కూడా ప్రభుత్వ ధనాన్ని ఉపయోగించలేదని చెప్పి ఎవరైనా కానీ ప్రమాణం చేయించగలరా? కనీసం ఆయన డేరుగా ఓపెన్గా వచ్చే మాట మాట్లాడగలరా?
సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే ప్రచారం ఎక్కువ చేస్తున్నారు. janasena party office అనేది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రభుత్వం డబ్బు వాడుకొని కడుతున్నారని చెప్తున్నారు. ఎలక్షన్ అవ్వకముందే పార్టీ అనేది అప్పటికే 7 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ అనేది దాదాపుగా 70% వర్క్ అనేది జరిగిపోయింది. ఇప్పుడు దానికి సంబంధించిన ఎలివేషనే కానీ, ఇంటీరియర్ డిజైనే కానీ, ఎక్స్టీరియర్ డిజైనింగ్ మాత్రమే డిజైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చిందని మనం అయితే చెప్పుకోవాలి. ఇప్పుడు దాని మీద వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏదో పని పాట లేక గుంటకాడ నక్కలాగా ఎక్కడ ఏ విధంగా తప్పుడు రాతలు రాద్దాం, తప్పుడు ప్రచారాలు చేద్దాం, ఇలాంటి పనికిమాలిన వార్తలు తప్పితే పనికొచ్చిన ఒక్క విషయంలో కూడా సరిగ్గా చేసింది అనేటట్టు ఎక్కడా లేదు. ఇప్పుడు దాన్ని ట్రోల్ చేస్తున్నారు ప్రత్యేకించి కూడా. మీరు కావాలితే నెట్లో దాని వివరాలు చూసుకోండి, ఎప్పుడు శంకుస్థాపన చేశారు, ఎప్పుడు ఎలా ఉందని చెప్పి కొన్ని ఫుటేజెస్ అయితే కనబడతాయి. pawan kalyan గారు అలా తినేసే ఫలమైతే ఆయన అసలు రాజకీయాల్లోకి రావాల్సినంత అవసరమే లేదు. సంవత్సరానికి 2-3 యాడ్లు, ఒక 2 సినిమాలో లేకపోతే ఒక సినిమా చేసుకున్న ఈజీగా ఎంత తక్కువ లేదన్నా కానీ 300 కోట్ల నుంచి 500 కోట్లు సంపాదించగలడు. సినిమాల్లో ఎంత సంపాదించుకున్నా కానీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకుంటే సరిపోద్ది, ఎవరికి కూడా రూపాయి లెక్క చెప్పనవసరం. అదే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి లాగా అడ్డంగా అవినీతి చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా చేసిన అవినీతి గురించి బయటపడద్ది, దానికి సమాధానం చెప్పాలి, కేసులు, కోర్టులు, జైళ్ళు అని చెప్పి తిరగాలి. అది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా అలవాటు, pawan kalyan గారికి కాదు. అది తెలుసుకొని మీరు ప్రచారాలు చేయండి. అది మీకు కావాలితే నెట్లో ఫోటోస్ అంతా దొరుకుద్ది, అవి వెతుక్కొని పార్టీ ఎప్పుడు కట్టారు, ఏ స్టేజ్లో ఎక్కడ వరకు కట్టారు అని చెప్పి మాట్లాడుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి లాగా అడ్డంగా మరి గుడిని, గుడిలో లింగాన్ని గర్భగుడితో సహా మింగేసే రకం అయితే pawan kalyan కాదు. ఆ మైండ్ సెట్ అయితే మాత్రం అసలు కాదు. ఇంతకీ మళ్ళీ ఇందులో ఇంకో పాయింట్ ఏంటంటే 7 నెలల్లో రాష్ట్రానికి ఏం చేశారని చెప్తున్నారు కదా, ప్రజలందరికీ తెలుసు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా pawan kalyan 7 నెలల్లో ఎంత పనితనం చూపించాడు, ఒక మంత్రి హోదాలో ఉంటే, ఒక ఎమ్మెల్యే హోదాలో ఉంటే ఎన్ని చేయగలడు అనేది అంతా చేసి చూపించాడు. ఆయన్ని గతంలో ఎవరైతే ప్రజలు తిట్టుకున్నారో ఈరోజు వాళ్లే ముక్కు మీద వేలేసుకొని పవన్ కళ్యాణ్ని మేము అనవసరంగా తప్పుగా అర్థం చేసుకున్నామని చెప్పి వాళ్లే ఈరోజు పవన్ కళ్యాణ్ని మెచ్చుకుంటున్నారు. కానీ ఈ పేటీఎం గొర్రెలు, పేటీఎం కుక్కలు ఎవరైతే ఉన్నారో, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తున్నారు. ఏదైనా సరే 1కి 2 సార్లు తెలుసుకున్న తర్వాతే మీరు ఇలాంటి పోస్టులు పెట్ట.